అన్నింటికీ అందరికీ దైవమే శరణము అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. ఎవ్వనికి ఈ జగంబున ఎంత ఫలము దైవకృతముగునది వందు తప్పకతని కారణము కాదు పెనుగ్రాపు గనుని చేరు చాతకము వాతబడు అల్పజలకణములు. ఎవరికి ఎంత ఫలితం దైవం నిర్ణయిస్తుందో అంత ఫలితం వారికి తనంతటనే తప్పక లభిస్తుంది. దీనికి గొప్పవారిని ఆశ్రయించవలసిన అవసరము లేదు. వర్షించే మేఘాన్ని ప్రతిదినం ఆశ్రయించే చేతక పక్షి నోటిలో చిన్న నీటి బిందువులు రెండో మూడో పడతాయి కానీ ఎక్కువ పడవు కదా. అన్నింటికీ దైవమే నియామకం కనుక తక్కినవి ఆశ్రయాలు ఎంత పెద్దవి అయినా మనకు కలిగే ఫలితాలు అంత గొప్పగా ఉంటాయని తలపరాదని భావము. కావున దైవమే అందరికీ శరణము. లోకంలో మానవుడు గొప్ప గొప్ప ఫలితాలను పొందడం కోసం ఎంతోమంది పెద్దలను ఆశ్రయిస్తాడు. వారిని ఆశ్రయించినంత మాత్రాన అతడు కోరుకున్న ఫలితాలు అతనికి లభిస్తాయని చెప్పలేము. దైవము ఎంత నిర్ణయించిందో అంతే ఫలితం లభిస్తుంది. ఈ విషయాన్నే ఒక చక్కని దృష్టాంతంతో కవి నిరూపిస్తున్నాడు. చేతక పక్షి మేఘం వర్షిస్తుండగా పడిన నీటినే వర్షము భూమిపై పడకముందే గ్రహిస్తుంది. నీటికి ఆధారమైన మేఘాన్ని ఆశ్రయించిన చేతక పక్షి మేఘం వర్షిస్తుండగా రెండు మూడు నీటి బిందువులనే గ్రహించగలుగుతుంది. కానీ తాను ఆశ్రయించిన మేఘుడు అపరిమితమైన జలానికి ఆధారభూతుడైనంత మాత్రాన తనకు ఎక్కువ జలం లభించదు. అంటే విధి తనకు నిర్ణయించినంత ఫలితమే లభిస్తుంది కానీ గొప్పవారిని ఆశ్రయించినంత మాత్రాన ఎక్కువ ఫలితము లభించదు అని భావము. ఈ పద్యంతో దైవ పద్ధతి పూర్తి అయినది. రేపటి నుంచి కర్మ పద్ధతితో మీ ముందుకు వస్తాను.